Welcome to INB news. MRPS 30 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సీనియర్ పెద్ద మాదిగైన వడ్లమూడి కోటయ్య పాల్గొని ఎంఆర్పీఎస్ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు స్థానిక డివిజన్ ఇన్ఛార్జ్ కనకం జనార్దన్ మాదిగ మాట్లాడుతూ ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో 21 మంది యువకులతో ప్రారంభమైన ఎంఆర్పీఎస్ ఉద్యమం మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో అంచెలంచెలుగా ఎదిగి ఉద్యమం ద్వారా సమాజంలో పేద ప్రజలందరికీ ఆరోగ్యశ్రీ కార్డులు, అలాగే వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు పెన్షన్లు అందేలా చేయడం, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను ఖండించడం, ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించడం, ఎస్సీ ఎస్టీలకు రక్షణ కవచంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ను పునరుద్ధరణ చేయడం లాంటి ఎన్నో ఉద్యమాలు చేసి విజయాలను సాధించి ఎస్సీ వర్గీకరణను భారతదేశ స్థాయిలో అనేక రాష్ట్రాలతో పాటు భారత ప్రధాని నరేంద్ర మోదీని మెప్పించే స్థాయికి చేరుకోవడం శుభసూచకమన్నారు.
నా పేరు వడ్లమూడి కోటయ్య. నేను గత 50 సంవత్సరాలు 1973లో కాలనీ పుట్టింది. 73 నుంచి 74 వరకు అక్కడ మా యూనియన్ ఏది ఏర్పడలేదు. 74 నుంచి నన్ను కుల పెద్దగా అటు ఉద్యోగాలు కూడా చేసుకునే అవకాశం ఇచ్చి నాకు 74 నుంచి ఈ రోజు వరకు ఘన స్వాగతం పలికిన కొల్లి విద్యాసాగరు, మానుకొండ యేసు, మానుకొండ సుందర, మానుకొండ ఉపేంద్రు, నా వెంకటేశ్వరులు, వెంకన్న, బొడ్డు సీను, వీళ్ళందరికీ నాకు ప్రత్యేక వందనం. ముఖ్యంగా మా మేనల్లుడైన అనిల్ కుమార్ గారికి ఇది దేన్ని ఏమవుతుంది అటు దిగేది. ఇప్పుడు
29.
మీరు ఇప్పుడు ఉపన్యాసం చేయడం దేనికి చేస్తారు?
ఎంఆర్పిఎస్
అది కాదులే, ఎంఆర్పిఎస్ ఉద్యమమే కాకుండా ఈ రోజున తెగించి కష్టపడి మనం ముందుకొచ్చిన విద్యాసాగర్ గారిని, కొల్లి గుండె మానుకొండ శ్రీనివాసరావు గుప్తేంద్ర గారిని, బొడ్డు శ్రీని గారిని, నడ్డా వెంకటేశ్వరులు, మానుకొండ సుందరయ్య, మన పల్లెల శ్రీను, వీళ్ళందరికీ ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలుపుతూ ఇక నుంచి ఇట్నే చేస్తారని, ఇక చేసి చూపిస్తారని, మా కుల పెద్దలందరికీ కన్ను విప్ప చేస్తారని ఆశిస్తూ ఈ ఉపన్యాసాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై హింద్.
మానకొండ ఉపేందర్, 28 డివిజను ఎంఆర్పీ అధ్యక్షుడిని. అదేవిధంగా ఈరోజు మందకృష్ణ మాదిగ గారి 30వ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మా సీనియర్ నాయకులైన వడ్లమూడి కోటయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మా డివిజన్ ఇన్ఛార్జి జనార్దన్ గారు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అదేవిధంగా కొల్లి విద్యాసాగర్ గారు, మాతంగ అనిల్ కుమార్, పల్లెల శ్రీనివాసరావు గారు ఎంతో సహకరించి మాకు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
అదేవిధంగా ప్రకాష్ నగర్లో ఇదే డివిజన్లో ఎంఆర్పిఎస్ జెండాని ఆవిష్కరణ కూడా జరిగింది. అదేవిధంగా కేక్ కటింగ్ కార్యక్రమం కూడా చేసుకున్నాము. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్.
స్థానిక ప్రకాష్ నగర్లో ఎంఆర్పిఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలతో ఇక్కడ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. నూతన మాదిగ కమిటీ ఆధ్వర్యంలో ఇది భారీ ఎత్తున చాలా సంతోషకరమైన వాతావరణంలో అందరం ఐక్యంగా సంతోషమైన ఈ పండగ దినాన్ని, అలాగే మాన్యశ్రీ మందకృష్ణ గారి పుట్టినరోజు పురస్కరించుకొని కేక్ కట్ చేసుకోవటం, మా కుల పెద్ద అయినటువంటి సీనియర్ నాయకుడు వడ్లమూడి కోటయ్య గారిని సన్మానించుకోవటం మా అందరి అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.